వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం రోజు వేసుకునే షర్ట్స్, డ్రెస్సెస్, ఇంట్లో వాడే కుషన్ కవర్లు, ఇవన్నీ ఎక్కడో ఒకచోట తయారవుతాయి కదా. అలా మనకు తెలియకుండానే మన జీవితంలో భాగమైన టెక్స్టైల్ ఇండస్ట్రీలో గత ముప్పై ఏళ్లుగా సైలెంట్గా పనిచేస్తూ స్టెడీగా ఎదుగుతూ వచ్చిన ఒక కంపెనీ ఇప్పుడు మొదటిసారిగా స్టాక్ మార్కెట్లోకొస్తోంది. ఆ కంపెనీ పేరే కేకే సిల్క్ మిల్స్. అవును, కరెక్ట్గా విన్నారు. మూడు దశాబ్దాల తర్వాత ఈ కంపెనీ ఇప్పుడు ఒక ఐపీఓతో మన ముందుకొచ్చిందే. మరిప్పుడు అసలు ప్రశ్నేంటంటే, ఈ ఐపీఓలో డబ్బులు పెట్టొచ్చా లేక వదిలేయడమే మంచిదా? కంపెనీ నంబర్స్ చూడ్డానికి బాగున్నాయా లేదా ఏమైనా రిస్కులున్నాయా? లిస్టింగ్ గెయిన్ వస్తుందా? Don't worry, ఈ విశ్లేషణలో మీకు వందకి వంద శాతం క్లారిటీ వచ్చేస్తుంది. సరే, ఇక ఆలస్యం చెయ్యకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ కేకే సిల్క్ మిల్స్ అంటే ఏంటి, వాళ్ళ కథేంటి, ఏం చేస్తారు అనేది వివరంగా చూద్దాం. ఈ కంపెనీని నైన్టీన్ నైన్టీ వన్లో స్టార్ట్ చేశారన్నమాట. అంటే ఈ రంగంలో వీరికి ముప్పై ఏళ్లకు పైగా అనుభవం ఉంది. గుజరాత్లోని వల్సాడ్లో వీళ్లకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. అక్కడ్నుంచి ఇండియాలోని మార్కెట్కే కాకుండా ఫారిన్ కంట్రీస్కి కూడా ప్రొడక్ట్స్ సప్లై చేస్తున్నారు. వీళ్ల ప్రొడక్ట్ రేంజ్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏదో ఒక్క ఐటెంకే పరిమితం అవ్వకుండా cotton, polyester, blended fabrics, gents కోసం షర్టింగ్, షేర్వానీ మెటీరియల్స్, లేడీస్ కోసం డ్రెస్ మెటీరియల్స్, బుర్ఖాలు, ఆఖరికి ఇంట్లో వాడే కుషన్ కవర్ల ఫ్యాబ్రిక్స్ కూడా తయారు చేస్తున్నారు. ఇలా డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో ఉండటం పెద్ద ప్లస్ పాయింట్. ఎందుకంటే ఒక సెగ్మెంట్లో డిమాండ్ తగ్గినా మరో సెగ్మెంట్ కంపెనీని కాపాడుతుంది. ఓకే, కంపెనీ బేసిక్స్ అర్థమయ్యాయి కదా. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ ఐపీఓ యొక్క ముఖ్యమైన వివరాలేంటో ఒకసారి చూద్దాం. ఈ వివరాల్లో మనం ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే ఇది ఒక ఎస్ఎంఈ ఐపీఓ, అంటే small and medium enterprise I P O అన్నమాట. బిడ్డింగ్ డేట్స్ నవంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు. ప్రైస్ బ్యాండ్ ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది రూపాయలు. లాట్ సైజ్ చాలా పెద్దగా, అంటే మూడు వేల షేర్లుగా ఉంది. ఇది ఎస్ఎంఈ ఐపీఓ కావడం వల్లే ఒక లాట్ కొనాలంటే కనీస పెట్టుబడి సుమారు రెండు లక్షల పదహారు వేల రూపాయలవుతుంది. గుర్తుంచుకోండి, ఎస్ఎంఈ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే లిస్టింగ్ తర్వాత షేర్ ప్రైస్ మూమెంట్ కూడా చాలా వాలటైల్గా, అంటే తీవ్రమైన హెచ్చుతగ్గులతో ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఈ ఐపీఓలో ఇన్వెస్ట్ చేయడానికి ఉన్న పాజిటివ్స్ ఏంటో చూద్దాం. అంటే కంపెనీ ఫినాన్షియల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, దాని బలాలు ఏంటి అనేవి ఇప్పుడు విశ్లేషిద్దాం. వావ్, ఈ చార్ట్ చూస్తేనే కంపెనీ గ్రోత్ స్టోరీ ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థమవుతోంది. లాభాలు చూడండి. ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ త్రీలో కేవలం కోటి రూపాయలుంటే ఎఫ్వై ట్వంటీ ఫోర్కి రెండు కోట్లు దాటింది. ఇక ఎఫ్వై ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి ఏకంగా ఫోర్ పాయింట్ సిక్స్ ఎయిట్ కోట్లకు పెరిగింది. అంటే ప్రతి ఏటా ప్రాఫిట్స్ దాదాపు డబల్ అవుతూ వచ్చాయి. ఇది చాలా చాలా మంచి సంకేతం.
ఓవరాల్గా చూసినా కూడా కంపెనీ ఫైనాన్షియల్ జర్నీ చాలా హెల్దీగా కనిపిస్తోంది. రెవెన్యూ స్టెడీగా పెరుగుతోంది, కంపెనీ ఆస్తుల విలువ కూడా పెరుగుతూ వస్తోంది, ఇక లాభాలైతే అద్భుతంగా పెరుగుతున్నాయి. ఇవన్నీ ఒక మంచి ఫినాన్షియల్ మేనేజ్మెంట్ని సూచిస్తాయి. మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగానే కంపెనీకి నాలుగు ముఖ్యమైన బలాలున్నాయి. ఒకటి, రకరకాల ప్రొడక్ట్స్ తయారు చేయడం. రెండు, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వకపోవడం. మూడు, కస్టమర్లతో మంచి లాంగ్ టర్మ్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం. ఇక నాలుగోది, నిలకడగా ఆదాయం, లాభాలు సంపాదించడం. సరే, ఇప్పటిదాకా మనం కాయిన్కి ఒక సైడ్ మాత్రమే చూసాం. ఇప్పుడు రెండో వైపు చూద్దాం. ప్రతి ఇన్వెస్ట్మెంట్లోనూ కొన్ని రిస్కులుంటాయి. మరి ఈ కంపెనీలో ఉన్న రెడ్ ఫ్లాగ్స్ ఏంటో ఇప్పుడు తప్పకుండా తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది చాలా పెద్ద రిస్క్. కంపెనీ మొత్తం ఆదాయంలో ఎనభై ఒక్క శాతం కేవలం పది మంది కస్టమర్ల నుంచే వస్తోందట. ఇది చాలా డేంజరస్. ఎందుకంటే రేపొద్దున వాళ్లలో ఒకరిద్దరు పెద్ద కస్టమర్లు ఆర్డర్లు ఆపేస్తే కంపెనీ రెవెన్యూ మీద చాలా పెద్ద దెబ్బ పడుతుంది. కస్టమర్ కాన్సంట్రేషన్ రిస్క్ అనేది ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. అంతేకాదు, కస్టమర్లలాగే రా మెటీరియల్ కోసం కూడా కేవలం టాప్ టెన్ సప్లయర్స్ పైనే అరవై శాతానికి పైగా ఆధారపడి ఉన్నారు. వీటికి తోడు ముడిసరుకుల ధరల కోసం లాంగ్ టర్మ్ అగ్రిమెంట్స్ ఏమీ లేవు. అంటే రేపు కాటన్, యాన్ ధరలు పెరిగితే కంపెనీ లాభాలు తగ్గిపోతాయి. ఇక నెగటివ్ క్యాష్ ఫ్లోస్ కూడా కంపెనీలో లిక్విడిటీ సమస్యలు ఉన్నాయేమో అనే అనుమానాన్ని కలిగిస్తున్నాయి. ఇది మరో ముఖ్యమైన రెడ్ ఫ్లాగ్. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ మొత్తం ఆస్తుల విలువ సుమారు నలభై ఒక్క కోట్లయితే వాళ్లకున్న అప్పులు మాత్రం యాభై తొమ్మిది కోట్లకు పైగా ఉన్నాయి. అంటే ఆస్తుల కన్నా అప్పులే ఎక్కువ. ఇది ఫ్యూచర్లో అప్పులు తిరిగి కట్టడంలో ఇబ్బందులు సృష్టించే ప్రమాదముంది. ఓకే, కంపెనీ బలాలు చూశాం, బలహీనతలు కూడా చూశాం. ఇప్పుడు ఈ ప్లస్లు మైనస్లు అన్నింటినీ బేరీజు వేసి అసలు ఎలాంటి ఇన్వెస్టర్లు ఈ ఐపీఓకి అప్లై చేయొచ్చు, ఎవరు దూరంగా ఉండాలి అనే ఫైనల్ వర్డిక్ట్కొద్దాం. ఫైనల్ డెసిషన్ తీసుకునే ముందు వాల్యుయేషన్ చూడటం చాలా ముఖ్యం. అందులో పీఈ రేషియో అనేదొకటి. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ సంపాదనకు మనం పెట్టబోయే ధరకు మధ్య ఉన్న సంబంధాన్ని ఇది చూపిస్తుంది. అంటే ఐపీఓ ప్రైస్ కాస్ట్లీగా ఉందా లేక రీజనబుల్గా ఉందా అనేది దీనివల్ల తెలుస్తుంది. టేబుల్ ప్రకారం K K Silk Mills P E ratio సుమారు ట్వెల్వ్ పాయింట్ వన్గా ఉంది. ఇదే టెక్స్టైల్ ఇండస్ట్రీలో మిగతా కంపెనీల యావరేజ్ పీఈ ట్వెల్వ్ నుంచి ట్వంటీ టూ మధ్యలో ఉంది. అంటే ఈ ఐపీఓ Valuation ఫేర్గా ఉంది. మరీ చౌక కాదు, అలా అని మరీ ఖరీదైనది కూడా కాదు. సో Valuation పరంగా ఓకే అని చెప్పొచ్చు. ఇక ఫైనల్ వర్డిక్ట్ విషయానికొస్తే, దీర్ఘకాలం కోసం ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు కొంచెం రిస్క్ తీసుకోగలిగితే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఎందుకంటే కంపెనీ ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి, Valuation కూడా రీజనబుల్గా ఉంది. కానీ కేవలం లిస్టింగ్ గెయిన్స్ కోసం అప్లై చేసేవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇందులో ఉన్న రిస్కుల వల్ల గెయిన్స్ వస్తాయని గ్యారంటీ లేదు.
ఇక సేఫ్ గేమ్ ఆడాలనుకునేవాళ్లు, తక్కువ రిస్క్ కోరుకునేవాళ్లు, అలాగే ఎక్కువ అప్పులున్న కంపెనీలంటే ఇష్టం లేనివాళ్లు ఈ ఐపీఓకి దూరంగా ఉండడమే మంచిది. ఫ్రెండ్స్, ఇదే K K silk mills I P O యొక్క కంప్లీట్ అండ్ ఆనెస్ట్ రివ్యూ. ఒకవైపు ముప్పై ఏళ్ల నిలకడైన చరిత్ర, మరోవైపు కొన్ని పెద్ద రిస్కులు. ఈ రెండింటిలో దేనికి ఎక్కువ విలువివ్వాలనేది మీ రిస్క్ ప్రొఫైల్పై ఆధారపడి ఉంటుంది. ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి డీప్ ఐపీఓ రివ్యూస్ కోసం మన ఛానల్ Swapna Sonu Vlogs ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అనాలిసిస్లో కలుద్దాం. Thank you.